హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి వేడిగా బరబట్టి కూర అండి. దీనికి బీన్స్ అని కూడా అంటారు కదా, మేమైతే బరబట్టి అంటామన్నమాట. వేడి వేడిగా ఇప్పుడే అయిందన్నమాట. చక్కగా పొడి పొడిలు ఆడుతూ బరబట్టి కూర ఒకటి. పక్కన అయితే వేడిగా సాంబార్ అండి. ఇగోండి, ఇది వచ్చి వైట్ రైసు, అలాగే పప్పు టమాటా అన్నమాట. ఎక్కువ ఏం వండలేదు ఇవాళ, మూడు రకాలే వండమాట. అండ్ పప్పు, సాంబారు, బరబట్టి కూర. ఇంకా ఇవ్వండి చక్కగా ఇక్కడైతే ఇంకా మరగాలి, మరగలేదు అంటే కొన్ని ముక్కలు ఉడకాలన్నమాట, అందుకని ఇంక ఇలా వదిలేస్తున్నాము. పక్కనైతే కట్టెల పొయ్యి మీద అంటే మేము డైలీ పల్లీలు చట్నీ చేస్తాం కదా, అవి అవుతున్నాయి ఉదయం టిఫిన్ టైంలో అన్నమాట ఈ సాంబార్ ఇడ్లీ. సాయంకాలం అయితే గెస్ట్ వచ్చారన్నమాట, హాయ్ చెప్తున్నారు, చూస్తున్నారు కదా బుజ్జమ్మ హాయ్ చెప్తుంది. అలాగే గీతిక మా అక్కి మాట. ఈ వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తే ఫాలో చేయండి. బాయ్.